మరి పిలవమురా.
కొడుకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలువుమురా.
ఓ కొడుకా ఏడున్నవ బిడ్డ మరి పిలవమురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై బాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై బాయనురా.
ఒక్క కొడుక వాని కొడుకో ఒళ్ళబెట్టి సాదుకున్నమా, గుల్లడు వే గుల్లా గాని గురిదెన్నో నేలంటూకోని పవనమోడి గట్టినట్టు పావురంగా సాదుకున్నరా నా కొడుకా. నువ్వు ఎక్కడెళ్ళి పోతివిరా రోహితో, ఏ తొవ్వా నత్తవురా నా కొడుకా.
ఓ కొడుకా ఏడున్నవ బిడ్డ మరి పిలవమురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై బాయనురా.
కొడుకా నీకు కట్టుకున్న ఇల్లు నచ్చలేద కొడుకా, పెట్టుకున్న పొయ్యి నచ్చలేద నాయనా. ఊరికి ఉత్తరాన ఊడాల మరి కింద నీకు నీళ్ళరల్లా మీద కొడుకో నెత్తులెట్టా ఉంది నాయి, పలువురల్లా నేల మీద నా కొడుకా. నీకు పక్కలెట్లా ఉంది నైరా రోహితు, నా బావ నిఖిలు నేనెళ్ళిపోతన్న బావా, నీ జంట వాసిపోతన్న నాని. ఆ బావ నిఖిలుకు బామరది రోహితు దూరమై అడవిలిల్లు గట్టేనమ్మా.
నితిన్.
తగువాయే మనసా, తానెవ్వరో జీవా తానెవ్వరో మాయా. పుట్ట చుట్టూ తిరిగే రట్టాడి ఈగొకటి పెట్టింది ఒక తెట్టే ప్రేమ తోడా. తేనె తాగిపాయే ఈగ లెగసిపాయే పోవంగా తేనెటీగలు ఆ తెట్టెతో నొక మాట చెప్పిపోయినయా. తానెవరో మాయా తానెవరో జీవా, తనువుకు జీవికి తగువాయే మనసా. తానెవ్వరో మాయా తానెవ్వరో జీవా. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి గూటి లోపల రెండు గుడ్లు పెట్టే, ఆ గుడ్లు పగిలిపాయే ఆ పిల్ల లెగసిపాయే.
పోవంగా ఆ రెక్కల గల్ల పక్షులు ఆ గుటితో నొక మాట చెప్పిపోయినయా. తానెవరో జీవా తానెవరో మాయా, తనువుకు జీవికి తగువాయే మనసా. తానెవరో జీవా తానెవరో మాయా. కడారి వారింట్ల పుట్టిండు పులి బిడ్డ ఆ రోహితు ఎల్లిపోవంగా ఆ బొమ్మరిది బావ నితినుకు ఏమి ఎప్పిపాయే, బంధు బలగానికి రోహితు ఏమి ఎప్పిపాయే. ఆ రూపమిచ్చిన తండ్రి ఆ కడుపారగన్న తల్లి, ఆ తల్లి రజితవ్వకు కొడుకు రోహితు ఏ మాట ఎప్పిపాయనే అమ్మా. నా తల్లి రజితవ్వా నేనెళ్ళిపోతన్ననే అవ్వా. ఓ నాన్న కుమారు నా బాకి తీరిపోతుంది బాబు, నేను ఉండనాని అన్ననా నేను పోతానాని అన్ననా. ఆయములోడు వచ్చి అవ్వా నా గుత్తులకు తాళ్ళేసి నాన్న కుమారు నా ప్రాణాన్ని గుంజంగా ఒరియముడా నీతోటి నేనత్తే ననగన్న నా తల్లి రదీతవ్వ నన్నాది ఎత్తది రాయముడా. నా తండ్రి కుమారు నా కొరకు ఎడతడు రాయముడా. నా కార్యస్ని తవ్వ
గండి పెట్టి రోహితు
అవ్వ కడుపు కొడుకో
అవ్వగడుపుర కొడుకో
లోటి ఎసిర రోహితు నీతో వన కొడుకో నువ్వు పోతీవారా
లోటి ఎదిర లోహితు నీ దొవ్వల కొడుకా నువ్వు దీవారా.
చెట్టంత కొడుకు వస్తే దాటిపోతివా కొడుకా. రెక్కలు తెగేసిన పక్షుల సందము మా జీవితాన్ని ఎత్తివారా రోహితు. ఇప్పటికైనా అప్పటికైనా ఎల్ల లోకం మీద అంటారవ్వా, కడుపులా పుట్టిన కన్న కొడుకులు కన్న బిడ్డలనటోళ్ళు కనుకున్న తల్లిదండ్రి ముందట వెళ్ళిపోతే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.